Hi, hello, welcome to GRTV Health channel. బరువు పెరగడం అనేది ఒక సర్వసాధారణం. అయితే ఈ సీజన్లో ప్రకృతి మనకు అందించే కొన్ని ఆకుకూరలు బరువు తగ్గడానికి అద్భుతంగా పనిచేస్తాయి. వీటిలో క్యాలరీలు చాలా తక్కువగా, పోషకాలు, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి జీవక్రియను పెంచి కడుపు నిండుగా ఉంచి అనవసరమైన కొవ్వును కరిగించడంలో ఎంతో తోడ్పడతాయి. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి ఈ చలికాలపు ఆకుకూరలు ఒక వరమని చెప్పాలి. బరువు తగ్గడానికి సహాయపడే 5 ఉత్తమ శీతాకాలపు ఆకుకూరలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బరువు తగ్గడానికి తోడ్పడే 5 ఆకుకూరలు ఇవే. 1. మెంతి ఆకులు. మెంతి ఆకులలో క్యాలరీల శాతం చాలా తక్కువ. వీటిలో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు నిండి ఉంటాయి. ఈ ఆకులు ఆస్కార్బిక్ ఆమ్లం, బీటా కెరోటిన్ వంటి శక్తివంతమైన సమ్మేళనాలను కలిగి ఉంటాయి. వీటిని తీసుకోవడం మధుమేహం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇంకా ఇవి బరువు తగ్గడానికి చక్కగా మద్దతు ఇస్తాయి. గోధుమ పిండితో కలిపి మెంతి రొట్టెలు తయారు చేసుకుని తినడం ఆరోగ్యకరం. రెండవది పాలకూర. శీతాకాలంలో బాగా లభించే పాలకూర మొత్తం శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పాలకూరలో క్యాలరీలు అతి తక్కువ. ఉదాహరణకు 100 గ్రాముల పాలకూరలో కేవలం 23 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. ఇది సులభంగా జీర్ణమవుతుంది. ఫైబర్ పుష్కలంగా లభించడం వలన కడుపు నిండుగా ఉన్న భావన ఎక్కువసేపు ఉంటుంది. దీనివల్ల అతిగా తినడం తగ్గుతుంది. మూడోది ఆవాలు ఆకులు. బరువు తగ్గడానికి సహాయపడే విటమిన్ సి మరియు ఫైబర్ ఆవాలు ఆకులలో అధికంగా లభిస్తాయి. ఉత్తర భారతదేశంలో ప్రసిద్ధి చెందిన సర్సోం కా సాగ్ ఈ ఆకులతోనే చేస్తారు. దీనిని మక్కేకి రోటితో కలిపి తింటే శీతాకాలంలో ఆరోగ్యకరమైన రుచికరమైన భోజనం అవుతుంది. జీవక్రియ సక్రమంగా ఉండడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. నాలుగవది క్యాబేజీ. శీతాకాలంలో మరొక ముఖ్యమైన కూరగాయ క్యాబేజీ. ఈ కూరలో ఫైబర్ శాతం ఎక్కువ, క్యాలరీల శాతం చాలా తక్కువ. ఒక కప్పు తరిగిన క్యాబేజీలో కేవలం 28 క్యాలరీలు మాత్రమే ఉంటాయి. దీనిని సలాడ్లో, సూపులలో వాడడం వలన త్వరగా కడుపు నిండి బరువు నియంత్రణలో ఉంటుంది. జీర్ణశక్తి మెరుగుపరచడంలో కూడా క్యాబేజీ చురుకుగా పనిచేస్తుంది. ఐదవది ముల్లంగి ఆకులు. చాలా మంది కేవలం తెల్లటి ముల్లంగి దుంపను మాత్రమే తింటారు. కానీ ముల్లంగి ఆకులు దుంప కంటే కూడా రుచికరమైనవి, పోషకాలు అధికం. ఈ ఆకులు ఫైబర్తో నిండి ఉంటాయి, క్యాలరీల శాతం తక్కువ. ఇవి మంచి జీవక్రియను ప్రోత్సహిస్తాయి, శరీరంలోని వ్యర్థాలను తొలగించడంలో సహాయపడతాయి. ఈ ఆకులను కూరగా లేదా పప్పుతో కలిపి తినవచ్చు.
నిపుణుల సలహా మేరకు ఈ 5 ఆకుకూరలు క్రమం తప్పకుండా ఆహారంలో చేర్చుకుంటే శీతాకాలంలో ఆరోగ్యంగా ఉండవచ్చు, సులువుగా బరువు తగ్గవచ్చు.